ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు మీ జీవితంలో ఏ దృశ్యం అయితే ఆవిష్కృతం అవుతుందో దానిని మీ కళ్ళు నమ్మడానికి నిరాకరిస్తాయి. నమ్మండి, ఈ సంఘటన నేరుగా మీ అదృష్టం యొక్క దిశను మార్చబోతుంది. మరి స్నేహితులారా, ఈ శుభ సంకేతం సరిగ్గా 372 సంవత్సరాల తరువాత మీ జన్మ జాతకంలో ఏర్పడుతుంది. దీనిని ఒక సాధారణ పొరపాటుగా భావించే తప్పు అసలు చేయకండి. అందరికంటే ముందుగా మనం 33 కోట్ల దేవతలకు చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఓ భగవంతుడా, ఈ జ్యోతిష కార్యక్రమాన్ని ఎవరైతే లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్ లో పూర్తి భక్తి విశ్వాసంతో జై దుర్గామాత మరియు జై హనుమాన్ అని ఎవరైతే ఇలా కామెంట్ చేస్తారో వారి యొక్క అన్ని మనో సంకల్పాలు తదుపరి 24 గంటల లోపు పూర్తవ్వాలి. వారి జీవితంలోని అడ్డంకులు ఎప్పుడు అంతం కావాలి. వారి ప్రతి కష్టం, ప్రతి బాధ కూడా దూరం అవ్వాలి. మరియు వారి కుటుంబం మొత్తం పైన మీ కృప నిరంతరం వెల్లివిరియాలి. వారి ఇంట్లో స్వయంగా లక్ష్మీమాత స్థాయి నివాసం ఉండాలి. భగవంతుడా, ఇదే మా ప్రార్థన. మరియు స్నేహితులారా, ఈ రోజు మీకు 5 అటువంటి పెద్ద శుభవార్తలు అందబోతున్నాయి. వాటిని విన్న తరువాత మీ కళ్ళు తెరుచుకొని ఉండిపోతారు. మరియు ఈ రోజు నుండి మీ జీవిత కాలంలో ఆ పెద్ద మలుపు రాబోతుంది. దీని గురించి మేము మీకు ఈ వీడియోలో సంపూర్ణ భవిష్యత్తును కూడా చెప్పబోతున్నాము. ఇది విన్న తరువాత మీరు ఆనందంతో ఉప్పొంగిపోతారు. నమ్మండి, ఇంత విశాలమైన కానుక మీ దాకా చేరబోతుంది. అయితే మీరు ఈ వీడియోను పూర్తి శ్రద్ధతో మొదటి నుండి చివరి వరకు చూడడం చాలా అవసరం. ఈ రోజు ఏదైతే కనిపిస్తుందో అదే రేపు మీ జీవితంలో మీకు దొరుకుతుంది. మిగిలినదంతా తిరిగి వస్తుంది. అవును స్నేహితులారా, ఎందుకంటే రేపటి నుండి మీ జీవితంలో సంతోషాల తుఫాను రాబోతుంది. ఒకేసారి మూడు మూడు పెద్ద కానుకలు మీ చేతికి అందబోతున్నాయి. అందుకే మా ఈ ప్రయాణంలో మొదటి నుండి చివరి వరకు మాతో ఉండండి. మరి స్నేహితులారా, రాబోయే 24 గంటలలో మీ జీవితంలో ఒక అసాధారణమైన మరియు కల వంటి ఘట్టం జరగబోతుంది. ఇంత పెద్ద మరియు లోతైన మార్పు తలుపు తట్టబోతుంది అంటే మీ ఇళ్లలో ఉత్సాహం యొక్క అలలు పరుగులు తీస్తాయి. మరి మీ అభివృద్ధిని చూసి అసూయ పడేవారు కూడా లోపల బూడిదైపోతారు. ఈ అంతరిక్షంలో గ్రహ నక్షత్రాల్లో ఏర్పడిన గొప్ప మార్పు కారణంగా ఇదంతా జరగబోతుంది. ఇవి మీ రాశికి శక్తిని ఇవ్వడం ప్రారంభిస్తాయి. మరి స్నేహితులారా, రాబోయే 24 గంటల లోపు మీ జీవితంలో అటువంటి అరుదైన అద్భుతం సంభవించడం ఖాయం. దానిని ఆపడం ఏ మనిషి చేతుల్లోనూ లేదు. మరి స్నేహితులారా, మీ అదృష్టమే మిమ్మల్ని ఇక్కడ దాకా లాక్కొచ్చింది. మరి స్నేహితులారా, మీ జీవితంలో రాబోయే పరిస్థితుల యొక్క ఖచ్చితమైన సమాచారాన్ని మేము నిరంతరం అందిస్తూనే ఉంటాము. అయితే మీరు ఈ కార్యక్రమాన్ని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే ఇలా జరుగుతుంది. చాలా మంది మధ్యలో వెళ్లిపోయి తర్వాత అద్భుతం ఎందుకు జరగలేదని అడుగుతారు. కాబట్టి గుర్తుంచుకోండి, మీ మార్పును చూడాలంటే ప్రతి విషయాన్ని గౌరవంగా వినాలి. నేను పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను, మీ జాతకంలో ఇప్పుడు ఏ పెద్ద మహాసంయోగం ఏర్పడిందో దాని కారణంగా మీకు 4 దిక్కుల నుండి శుభ సంకేతాలు అందబోతున్నాయి. మీ ప్రాంతంలో మీకు గౌరవం దక్కబోతుంది. మరియు స్నేహితులారా, ఇటువంటి శుభవార్త మీ జీవితంలో మొదటిసారిగా ప్రకటించబోతుంది. ఇప్పుడు సమయం వచ్చింది. మీ అదృష్టంలో ఏది వ్రాయబడి ఉందో అదంతా మీకు దొరుకుతుంది. అంతేకాక ఇప్పటి వరకు ఏది రాయబడలేదో అది కూడా మీ గ్రహస్థితి అద్భుతమైన మార్పును తీసుకువస్తుంది. మరియు ఇప్పుడు మీ అదృష్టం కొత్త చంద్రుడి కాంతి కంటే కూడా ఎక్కువగా ప్రకాశించబోతుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు అదృష్టం మీ దిశను పూర్తిగా మార్చబోతుంది. అది కూడా సూర్యుడిలా ప్రకాశించే విధంగా. మీరు ఒక చిన్న ఉపాయం చేస్తే మీ దరిద్రంతో నిండిన జీవితం తక్షణమే అంతమైపోతుంది మరియు మీ ఇంట్లో లక్ష్మీమాత శాశ్వతంగా నివాసం ఉంటుంది. అవును స్నేహితులారా, మీరు ఈ రోజు రాత్రి 10 గంటలకు ఒక శునకానికి అనగా ఒక కుక్కకు ఒక చిన్న వస్తువును తినిపించాలి. మరియు దీని తరువాత లక్ష్మీమాత మీపై అత్యంత ప్రసన్నమవుతుంది. లక్ష్మీదేవి యొక్క దివ్య కృప కారణంగా మీకు అటువంటి అద్భుతమైన వార్త కూడా అందుతుంది. దానిని కలియుగంలోనే అతిపెద్ద అలౌకిక అద్భుతంగా పేర్కొంటారు. స్నేహితులారా, మీరు ఇప్పటి వరకు ఎంత దుఃఖం, ఎంత పోరాటం అనుభవించారో దానికి బదులుగా మీకు ఇప్పుడు ఎన్నో రెట్లు ఎక్కువ ఫలం లభించబోతుంది. మీ కర్మల లెక్క సరిపోవడం అంతం కాబోతుంది. మరి దానికి అనుగుణంగా మీ జోలిలో విజయం, సమృద్ధి మరియు ధనం యొక్క ప్రవాహం పారడం మొదలవుతుంది. లక్ష్మీమాత ఆశీర్వాదంతో మీపై ఇంత సంపద కురుస్తుంది అంటే దానిని సంభాళించడం కూడా కష్టమవుతుంది. మీ జీవితంలో ఏదైనా ఆగిపోయిన సంక్షోభం ఉంటే దాని అంతం ఇప్పుడు దగ్గర ఉంటుంది. ఈ సమయం మీకు అత్యంత శుభకాలంగా నిరూపితం కాబోతుంది. మీ అభివృద్ధికి అసూయ పడేవారు మరి మీ వైఫల్యం కోసం దారిలో ముళ్ళు పరిచేవారు వారంతా ఇప్పుడు మీ ముందు వంగడానికి బలవంతమవుతారు. మీ విరోధుల పూర్తి వినాశనం ఖాయం మరియు వారి అన్ని కుట్రలు మట్టిలో కలిసిపోతాయి. ఇప్పుడు ఆ దివ్య శక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతుంది. దానిని పొందడం సత్యయుగంలో కూడా అరుదుగా ఉండేది. ఈ శక్తి మీలో స్థిరమైన మీకు అద్భుతమైన సామర్థ్యాన్ని అందిస్తుంది. ఇప్పుడు మీరు ఏది కోరుకుంటే అది తక్షణమే పూర్తవుతుంది. మీరు ఎప్పుడైతే ప్రార్థించిన అన్ని వస్తువులతో మీ జోలి నిండిపోతుంది. ఈ దివ్యవరం మీకు అంతటి సామర్థ్యాన్ని ఇస్తుంది అంటే మీరు మీ జీవితంలోనే కాక మీ గ్రామం లేదా ప్రాంతం యొక్క దిశను కూడా మార్చగలుగుతారు మరియు అక్కడ నాయకుడిలా నిలబడగలరు. మీ నిరంతర అభివృద్ధిని ఆపడానికి కొంతమంది చెడు ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. వారు మీ జీవితంలో పదే పదే అడ్డంకులు తీసుకురావడానికి ప్రయత్నిస్తూనే ఉన్నారు. కానీ వారి నరకాత్మక కర్మ ప్రభావం మీపై ఏమాత్రం పడలేదు. ఎందుకంటే దేవుడు ప్రతి క్షణం మీతో నిలబడి ఉన్నాడు. అయినా కూడా జాగ్రత్త వహించడం అవసరం. మీరు మీ చుట్టూ జరిగే కార్యకలాపాలపై దృష్టి ఉంచాలి. దుష్టులు మరియు మోసపూరిత వ్యక్తుల నుండి దూరం పాటించండి. మీ ప్రయోజనం కోసమే ఉంటుంది. ఇప్పుడు నేను మీకు ఒక అటువంటి రహస్య సత్యాన్ని కూడా చెప్పబోతున్నాను. అది మీ స్పృహను కూడా కోల్పోయేలా చేస్తుంది. మీ జీవితంలోని అతిపెద్ద శత్రువు ఒక అటువంటి వ్యక్తి రూపంలో బయటకు వచ్చాడు. అతని పేరును మీరు ఎప్పుడు ఊహించలేదు. ఇతను మరెవరో కాదు, మీరు ఎవరిపై అపారమైన నమ్మకం ఉంచారో ఆ వ్యక్తి. ఇతనే నెమ్మదిగా మీ సంతోషాలను నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తి. ఇప్పుడు సమయం వచ్చింది, మీరు ఈ పేరు గల వ్యక్తి పట్ల అప్రమత్తంగా ఉండండి. అతనే మీ విజయం దారి అడ్డుగా ఉన్నాడు. అతని పేరు విని మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే అతనే మీ అత్యంత విశ్వసనీయ మిత్రుడు లేదా బంధువు అయి ఉంటాడు. మరియు ఈ రోజు అతనే మీకు విశ్వఘాతకం చేయడానికి ప్రణాళిక వేస్తున్నాడు. మీరు వెంటనే అతని నుండి దూరం పాటించాలి. ఈ విషయాన్ని నిరూపించడానికి మేము కార్యక్రమంలోనే రుజువులు ఇవ్వబోతున్నాము. అందుకే దీనిని చివరి వరకు చూడడం అసలు మానవద్దు. ప్రియమైన స్నేహితులారా, కొన్నిసార్లు అతి ప్రమాదకరమైన శత్రువులు మనకు మనమే అవుతాము అనేది చాలా స్పష్టమైన సత్యం. మనం ఎవరినైతే అవధిగా మించి నమ్మదగిన వారుగా భావిస్తామో అదే వ్యక్తి మనకు వ్యతిరేకంగా కుట్రలు పన్నడం మొదలు పెడతాడు. ఇలా ఎందుకు అంటే అతను మీరు ముందుకు వెళ్లడం చూడలేడు. అతను మీ విజయాన్ని ఆపడానికి రకరకాల ఎత్తుగడలు వేస్తూ ఉంటాడు. అందుకే స్నేహితులారా, ఎవరిపైన కూడా అంత విశ్వాసం పెట్టుకోకండి. అది మీ జీవితాన్ని విచ్ఛిన్నం చేసేలా ఉండకూడదు. ఎవరైనా వ్యక్తి మన విశ్వాసానికి పాత్రుడు అయినప్పుడు అతడు మన భావాలు, ప్రణాళికలు మరియు మనసులోని మాటలు కూడా తెలుసుకుంటాడు. మరియు తర్వాత అదే సమాచారాన్ని మీకు వ్యతిరేకంగా ఉపయోగిస్తాడు. మరియు చెడు శక్తులు మరియు దుష్ట దృష్టి సహాయం తీసుకొని అతడు మీ జీవితంలోని కృషి మరియు లక్ష్యాలను నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ మహాదేవుడి అపారమైన కృప ఎల్లప్పుడూ మీతో పాటు ఉందనే విషయం తెలుసుకుంటే మీకు ఉపశమనం కలుగుతుంది. మరి స్నేహితులారా, శివశంకర్ ప్రతిసారి మీ సంక్షోభంలో మీకు సహాయకుడిగా నిలిచారు. శత్రువుల ఉపద్రవం నుండి మిమ్మల్ని సురక్షితంగా ఉంచారు. మీ విరోధులు అనేక సార్లు దుష్ట దృష్టి చేయించడానికి ప్రయత్నించారు, కానీ మహాదేవుడి కృప ముందు వారి ఎత్తుగడ కూడా పనిచేయలేదు. స్నేహితులారా, మహాదేవుడి ఆశీర్వాదం ఎల్లప్పుడూ మీకు రక్ష అందిస్తూ ఉంటుంది. అయితే ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోండి. మీ చుట్టూ ఒక అటువంటి వ్యక్తి ఉన్నప్పుడు అతని పేరు ఆర్ అక్షరంతో ప్రారంభమవుతుంది. ఈ వ్యక్తి మీ అతిపెద్ద శత్రువు మరియు అతని నుండి దూరం పాటించండి. మీ శ్రేయస్సుకు అత్యంత అవసరం. జీవితంలో కష్ట సమయం వచ్చినప్పుడు మనం తరచుగా దానిని బయట పరిస్థితుల ఫలితంగా భావిస్తాము. కానీ నిజానికి చాలా సార్లు మన కీడు మన వాళ్లే చేస్తారు. మీ జీవితంలో కూడా ముగ్గురు అటువంటి వ్యక్తులు ఉన్నారు. వారు మీకు మోసం చేశారు. ఈ ముగ్గురు మీకు చాలా దగ్గరగా ఉన్నారు మరియు మీ పురోగతి కూడా శత్రువుగా మారారు. మరి స్నేహితులారా, మొదటి ద్రోహి మీ సొంత కుటుంబ సభ్యుడు. ఎవరిపైన మీరు ఎల్లప్పుడూ నమ్మకం ఉంచారు, కానీ ఇప్పుడు అతనే మీకు వ్యతిరేకంగా ఎత్తుగడలు వేస్తున్నాడు. రెండవ మరియు మూడవ ద్రోహి మీ దగ్గరి బంధువులు. వారు మీ విశ్వాసాన్ని దుర్వినియోగం చేసి మీ ప్రణాళికల్లో అడ్డంకులు సృష్టించారు. స్నేహితులారా, ఈ ద్రోహులను గుర్తించడం ఇప్పుడు అత్యంత అవసరం. మరియు ఈ విషయంపై మీకు ముందుగానే సంకేతం ఇచ్చాము మరియు ఇప్పుడు వారిని బయటపెట్టే సమయం వచ్చింది. కాబట్టి ఇప్పటికీ మీరు వారిపై దృష్టి పెట్టకపోతే వారు మీ జీవితాన్ని మరింత కష్టతరం చేస్తారు. మీరు వారి నిజమైన ముఖాలను గుర్తించి సరైన నిర్ణయం తీసుకోవాలి. నిజమైన స్నేహితులు మరియు కుటుంబ శ్రేయోభిలాషులతో సలహా తీసుకోండి, ఎందుకంటే ఈ సమయంలో వారి సహకారం అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. దేవుడిపై విశ్వాసం ఉంచండి, ఎందుకంటే ఆయనే నిజమైన మార్గదర్శకుడు. ఈ మోసగాళ్లను ఎదుర్కోవడం కష్టమే, కానీ మీ ప్రయోజనం కోసం ఈ చర్య చాలా అవసరం. మీరు వారిని నిర్లక్ష్యం చేయడం కొనసాగిస్తే ఈ వ్యక్తులే మీ మొత్తం జీవిత ప్రయాణాన్ని నాశనం చేసే వైపు నెట్టేస్తారు. స్నేహితులారా, కొన్నిసార్లు మన శత్రువులు మన చుట్టూనే ఉంటారు అనే విషయం అర్థం చేసుకోవడం చాలా అవసరం. వారు మీకు వ్యతిరేకంగా రహస్యంగా చెడు శక్తులు మరియు దుష్ట దృష్టిని కూడా ఉపయోగించారు.
ఇప్పుడు పరిస్థితి ఏమిటి అంటే మీ ఇంట్లోని కొందరు సభ్యులు కూడా వారి ప్రభావంలోకి వచ్చారు. ఈ వ్యక్తులు మీ ఇంట్లోకి ప్రతి చిన్న పెద్ద విషయం తెలుసుకుంటున్నారు, మీ ప్రణాళికలను అర్థం చేసుకుంటున్నారు మరియు అవకాశం దొరికినప్పుడల్లా మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారు. ఇప్పటికీ మీరు ఈ వ్యక్తులు మీ శ్రేయోభిలాషులు అని అనుకుంటే ఇప్పుడు మీ ఆలోచనను మార్చుకునే సమయం వచ్చింది. వీరిని గుర్తించడం ఇప్పుడు అత్యంత తప్పనిసరి. ఎందుకంటే ఈ వ్యక్తులు మీ ఇంట్లో అతి భయంకరమైన కష్టాన్ని నిలబెట్టగలరు. వారు కళ్ళు మూసుకొని ఎవరినైతే విశ్వసించారో వారే ఇప్పుడు భయంకరమైన విరోధులుగా మారారు. వారి మాయ ప్రభావం మిమ్మల్ని మానసికంగా బాధించడానికి ప్రయత్నిస్తూనే ఉంది. కానీ ఇప్పుడు మీరు వారి నిజమైన స్వరూపం నుండి ముసుగు తీసి వారి నుండి మీ అన్ని సంబంధాలు ముగించాల్సిన సమయం వచ్చింది. వారు మీ సొంత సోదరుడు లేదా సోదరి మనులు అయినా సరే బంధం యొక్క లోతు కంటే మీ జీవితం, మీ భవిష్యత్తు ఎంతో విలువైనది. ఎందుకంటే మీ అభివృద్ధిని చూసి లోపల అసూయపడేది ఈ వ్యక్తులే మరియు మీ ప్రతి ప్రయత్నాన్ని విఫలం చేయడానికి ప్రయత్నాల్లో నిమగ్నమై ఉన్నారు. మరియు స్నేహితులారా, మీ అతిపెద్ద శత్రువు మీకు చాలా దగ్గరగా ఉన్నాడు. వారు మీ ప్రతి అడుగుపై సూక్ష్మ దృష్టిపై ఉంచారు మరియు మీ కుటుంబం లోపల కూడా తమ పట్టును బలంగా చేసుకున్నారు. ఈ వ్యక్తులు మీ విశ్వాసాన్ని ఆయుధంగా చేసుకొని మీ వెనక ఎత్తుగడలు వేస్తున్నారు. మరియు ఇప్పుడు మీరు వారి పేర్లు మరియు నిజమైన ముఖాలను గుర్తించవలసిన సమయం వచ్చింది. ఎందుకంటే మీరు వారిని గుర్తించడంలో ఆలస్యం చేస్తే ఇది మీ జీవితాన్ని మరింత గందరగోళంలో పడేస్తుంది. మరియు వారి నుండి దూరం పాటించడమే మీ భవిష్యత్తు కోసం అత్యంత సురక్షితమైన నిర్ణయం అవుతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు ఈ జ్యోతిష కార్యక్రమంలో మేము మీకు అత్యంత రహస్యమైన మరియు లోతైన జ్ఞానాన్ని అందించబోతున్నాము. ఇది మీ జీవితం యొక్క మొత్తం రూపురేఖలు మార్చగలదు. మీరు ఇదే విధంగా పూర్తి ఏకాగ్రతతో చివరి వరకు ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటే మీ అదృష్టం స్వయంగా ప్రకాశిస్తుంది. ఈ సమయం మీకు అత్యంత ఉపయోగకరంగా మరియు జీవితాన్ని మార్చే విధంగా నిరూపితమవుతుంది. మరియు ఒక విషయం నిశ్చయంగా చెప్తున్నాము, మీరు ఇదంతా తెలుసుకున్నప్పుడు మీరు మనసులో నాకు ధన్యవాదాలు తప్పకుండా చెప్తారు. నా అన్ని భవిష్యత్తు అంచనాల గ్రహాల గతి, చలనం మరియు గోచారంపై ఆధారపడి ఉంటుంది. మరి ఇప్పటి వరకు ప్రతి భవిష్యత్తు కూడా అంచనా అక్షరాల సత్యమైంది. ఈ కారణంగానే మీరు ఈ కార్యక్రమాన్ని చివరి వరకు శ్రద్ధగా వింటే మీ జీవితంలో 100% ఒక శ్రేష్టమైన మరియు సకారాత్మక మార్పు వస్తుందని నేను మీకు ఈ విశ్వాసాన్ని ఇస్తున్నాను. మీ పేదరికం ఎల్లప్పుడూ అంతం కాబోతుంది. మరియు కొద్ది సమయంలోనే మీ జీవితంలో ధనం, వైభవం మరియు ప్రతిష్ట యొక్క వర్షం ప్రారంభమవుతుంది. మరియు రాబోయే కేవలం 24 గంటల లోపు మహాదేవుడి కృపతో ఒక అద్భుతమైన మరియు అద్భుతమైన మార్పు జరగబోతుంది. మీ అన్ని కష్టాలు, అడ్డంకులు మరియు బాధలు దూరమవుతాయి. మీ జాతకంలో శుభకాలం ప్రారంభమైంది మరియు ఈ మార్పు ఇంత పెద్దదిగా ఉంటుంది అంటే మీ శత్రులు కూడా ఆశ్చర్యపోతారు. మీరు స్వయంగా అదృష్టవంతులుగా భావించడం మొదలు పెడతారు మరియు మీరు చాలా అదృష్టవంతులు అయ్యే దారిలో వేగవంతమైన గతితో ముందుకు వెళ్తారు.
అయితే స్నేహితులారా, ఈ సమయం కొంచెం జాగ్రత్తగా ఉండడం కూడా తప్పనిసరి. ఇదే ఆ సమయం మీరు కేవలం పురోగతి మరియు సంతోషాల దిశలో అడుగులు వేస్తారు. స్నేహితులారా, మీ వద్దకు ఒక సాధారణమైన మరియు సంతోషాన్నిచ్చే వార్త రాబోతుంది. కేవలం 24 గంటల నిరీక్షణ మాత్రమే మిగిలి ఉంది. దాని తర్వాత మీరు మీ ప్రాంతంలోని అత్యంత సంపన్న వ్యక్తిగా ఉద్భవిస్తారు. అవును, తదుపరి 24 గంటలలోపు మీ దరిద్రం ఎల్లప్పుడూ అంతం కాబోతుంది. మీరు సంవత్సరాలుగా దాచుకున్న స్వప్నాలు ఇదే నిజం రూపాన్ని ధరిస్తాయి. నేను మీకు బహిరంగంగా హామీ ఇస్తున్నాను, 24 గంటల లోపు మీ అదృష్టం పూర్తిగా మలుపు తీసుకుంటుంది మరియు మొత్తం కుటుంబం ఆనందంతో ఉప్పొంగుతుంది. ఈ అద్భుతం లక్ష్మీమాత అపారమైన కృప వల్ల సాకారమవుతుంది మరియు ఈ మార్పు చరిత్రలో నమోదు చేయబడుతుంది. ఇప్పుడు ధనం, వైభవం మరియు అన్ని సౌకర్యాలు మీ జీవితంలోకి వస్తాయి. మీరు ఎప్పుడైనా ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఒక ప్రత్యేక వస్తువుని ఎల్లప్పుడూ మీ వెంట ఉంచుకోండి. అది మీ అదృష్టాన్ని మరింత బలంగా చేస్తుంది మరియు ప్రతి అడ్డంకిని తొలగిస్తుంది. మరియు స్నేహితులారా, మీరు చాలా కాలంగా కష్టాల్లో చిక్కుకున్నారు మరియు ఇదంతా ఎందుకు జరుగుతుందని మీరు ఆలోచిస్తున్నారని నాకు బాగా తెలుసు. నిజానికి మీపై నరకాత్మక శక్తి ప్రభావం ఉండేది. ఈ కారణంగానే మీ జీవితంలో అడ్డంకులు ఏర్పడుతూ వచ్చాయి. కానీ ఇప్పుడు ఏమాత్రం చింతించవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఈ కార్యక్రమంలో మీకు ప్రతి సంక్షోభం నుండి విముక్తి దొరుకుతుంది. మరి స్నేహితులారా, ఒక ముఖ్య విషయం కూడా గుర్తుంచుకోవాలి. రాబోయే 24 గంటలలో మీరు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తప్పకుండా పాటించాలి. ఈ ఆదేశాలను పాటించకపోతే పెద్ద నష్టం సంభవించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దేవీమాత మీ ఇంట్లో అడుగు పెట్టింది. అందుకే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ రోజు ఏ రహస్యం అయితే బహిర్గతం కాబోతుందో అది మీ భవిష్యత్తు కోసం అత్యంత తప్పనిసరి. ఈ శక్తి ఎవరు, ఎందుకు మీ రక్షణలో నిమగ్నమై ఉంటుంది, మరి ఎందుకు మీరు కోటీశ్వరులు కావాలని కోరుకుంటుంది అనే ఈ అన్ని ప్రశ్నల సమాధానాలు ఈ వీడియోలో తెరవబడ్డాయి. కానీ దీనితో పాటు మరో అత్యంత ముఖ్యమైన విషయం, రాబోయే 24 గంటలలో కేవలం 2 పొరపాట్లు అస్సలు చేయవద్దు. మీరు ఆ తప్పులు చేస్తే ఈ దివ్యశక్తి మీ నుండి కోపించి దూరమవుతుంది మరియు అప్పుడు దాని కృప మీకు లభించదు. ఆ 2 పొరపాట్లు ఇంతటి ఘోరమైనగా నిరూపితమవుతాయి అంటే మీ జీవితంలో పశ్చాత్తాపంతో నిండిపోతుంది. ఈ శక్తి మిమ్మల్ని సమృద్ధిగా మరియు ప్రతిష్టాత్మకంగా చేయాలనుకుంటుంది మరియు మీ భక్తి భావం శుభకర్మల వల్ల ప్రభావితమైంది. కానీ మీరు దీని ద్వారా ఇవ్వబడుతున్న సంకేతాలను నిర్లక్ష్యం చేస్తే ఈ శక్తి మీ జీవితంలో అడ్డంకులు కూడా సృష్టించవచ్చు. మీ కలలు అసంఖ్యమైనవి, కానీ అవి తరచుగా అసంపూర్తిగా మిగిలిపోతాయి. ఎప్పుడైనా ఏదైనా పని మొదలు పెడితే అది మధ్యలోనే ఆగిపోతుంది. దీనికి పెద్ద కారణం ఇదే, మీరు కొన్ని ముఖ్యమైన విషయాలు ప్రాధాన్యత ఇవ్వడం లేదు. మీరు ఈ 2 తప్పుల నుండి తప్పించుకోవడం నేర్చుకుంటే మీ చాలా కష్టాలు వాటంతట అవే అంతమవుతాయి. ఆ 2 తీవ్రమైన పొరపాట్ల గురించి మేము మీకు మరింత సమాచారం ఇస్తాము. వాటి నుండి మీరు ఈ 2 రోజులు వరకు ప్రతి విషయంలోనూ తప్పక తప్పించుకోవాలి. దయచేసి దీనిని దృష్టిలో ఉంచుకొని, ఎందుకంటే ఇది మీ జీవితం యొక్క మొత్తం దారిని మార్చగలదు. మరి స్నేహితులారా, ఇప్పుడు మేము ఆ రహస్యం నుండి ముసుగు తీయబోతున్నాము. ఆ శక్తి నిజంగా ఏమిటి అంటే ఆ శక్తి కాళీమాత. మరి స్నేహితులారా, ఈ కాళీమాత ఎప్పుడు మీ చుట్టూ కాపలా కాస్తూ ఉంటుంది. ఈ దివ్యత మీకు నివసించే ప్రదేశం చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. మరి మీరు ఎప్పుడైనా ఏదైనా కష్టంలో చిక్కుకుంటే ఇది స్వయంగా ప్రకటితమై మీ రక్షణ చేస్తుంది. మీలో ఉన్న దృఢ నిశ్చయం కూడా ఈ శక్తి యొక్క ధ్యానం. ఇది మీకు ప్రతి కఠిన పరిస్థితి నుండి బయటకు వచ్చే సామర్థ్యాన్ని ఇస్తుంది. మీకు మీ వాళ్ళ నుండి లేదా ఇతరుల నుండి ఎప్పుడైతే మోసాలు ఎదురవుతాయో అప్పుడే మీ లోపలి శక్తి మీకు నేర్పుతుంది మీరు ఎవరి నుండి జాగ్రత్తగా ఉండాలి అని. ఈ శక్తి మీ ఆత్మవిశ్వాసం, ఆలోచన మరియు ఇచ్ఛాశక్తిని ముడిపడి ఉంటుంది. ఇది మిమ్మల్ని ఓటమిని అంగీకరించనివ్వదు. ఇక మీ కోప సామర్థ్యం గురించి మాట్లాడితే అది కూడా మీ ఒక దైవ శక్తి. మీ కోపంలో పరిస్థితిని తిప్పికొట్టే శక్తి ఉన్న రూపంలో మేల్కొంటుంది. మీరు కోపంగా ఉన్నప్పుడు మీ విధులు కూడా భయపడతాయి. ఈ కోపం మీరు దాన్ని నియంత్రిస్తున్న వరకు మీ తోడుగా ఉంటుంది. ఈ కోపాన్ని సరైన దిశలో ఉపయోగిస్తే అది మిమ్మల్ని విజయదారిలో చేర్చుతుంది. ఎందుకంటే ఇదే మీ లోపలి ఆ అద్భుతమైన శక్తి. ఇది ప్రతి పరిస్థితుల్లో మీకు బలాన్ని అందిస్తుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు ఆ సమయం వచ్చింది. మీరు ఈ దైవ శక్తి యొక్క పూర్తి లాభాన్ని పొందాలి. ఎప్పుడైతే మీ సామర్థ్యాన్ని తక్కువ అంచనా వేస్తారో వారికే ఈ శక్తి ఇప్పుడు మీ అతిపెద్ద సమాధానంగా ఉద్భవిస్తుంది. మీ లోపల ఈ అదృశ్య శక్తిని బాగా గుర్తించండి మరియు దీన్ని సరైన దిశలో సాధించండి. మరియు స్నేహితులారా, ఈ వీడియోలో మేము మీకు లాభం మరియు సంభావ్య నష్టం రెండింటి గురించి సరైన సమాచారాన్ని అందిస్తాము. మీరు ఎలా అదృష్టాన్ని సంపాదించుకోవచ్చు మరియు ఏ రెండు తప్పుల నుండి తప్పించుకోవడం అవసరం. ఈ సమయంలో మీరు కష్టపడి పనిచేస్తూ ఉండవచ్చు, ఆశతో ప్రేరేపించబడి ప్రయత్నిస్తూ ఉండవచ్చు, అయినా కూడా ఆశించిన ఫలితాలు దొరకపోవచ్చు. ఎందుకంటే పనులకు సరైన సమయం మరియు ఖచ్చితమైన దిశ అవసరం ఉంటుంది. మీరు ఈ శుభ సమయాన్ని ఉపయోగించుకుంటే మీ జీవితంలో అటువంటి కదలిక వస్తుంది అంటే మొత్తం ప్రాంతం మీ గురించే చర్చిస్తుంది. మీ జీవిత రేఖలు ఏ దేవుడి కృప వల్ల ఇంతగా ప్రకాశించాయని ప్రజలు అడుగుతారు. మరియు స్నేహితులారా, అసాధ్యం కూడా సాధ్యమవుతుందనే మాటను మీరు తప్పకుండా విని ఉంటారు మరియు ఇది అప్పుడే జరుగుతుంది. గ్రహాల మార్పు మన పక్షాన ఉన్నప్పుడు కాబట్టి చింతించకండి. మరి స్నేహితులారా, ఏ ప్రణాళికలు మార్చడం సాధ్యం కాదు. మన అన్ని కర్మలకు ప్రభువే సాక్షిగా అవుతాడు. ఒక పాత శిక్ష ఉంది. మీపై మీకు విశ్వాసం ఉంచుకోండి. గమ్యం తప్పకుండా దొరుకుతుంది. జీవిత మార్గాలు ఆగిపోయినట్లు అనిపించినప్పుడు కూడా నవ్వడం మానవద్దు మరియు దేవుడు ధ్యానిస్తూ ఉండండి. ఎందుకంటే పరమాత్మపై అచంచలమైన భక్తి ఉంచే వ్యక్తిని ఎవరు ఓడించలేరు. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.